సరేనండి, ఇంక మొత్తానికి అయితే చేరుకున్నాం కదా. ఈ జామున అయితే సరుకులకి వెళ్తున్నాం అనమాట. ఇంక సరుకులు ఏం తెచ్చుకోలేదు. ఇంకా బావేం పనికి వెళ్ళాడు, ఇంక ఎలా వచ్చింది నైట్, ఇంకా ఎలా పనికి వెళ్ళాడు. సరుకులు తేడానికి అయితే ఇంక DMart అయితే వెళ్తున్నామండి. ఇంకా అసలు బండ్లు మామూలుగా తిరగట్లేదు ఇటు. గుడ్డిగాడనేమో అమ్మకి ఇచ్చాను అనమాట. అంటే అమ్మాయి ఆడుకుంటుంది, నిద్రకు వచ్చింది, నిద్ర పుచ్చుతారమ్మ తొందరగా పోయిరండి, నేను ఒకటి తెచ్చిన ఒకటి మర్చిపోతానని చెప్పేసి అయితే ఇంక వెళ్ళిపోమని అత్తమ్మ మాయ వెళ్తానండి. గుడ్డమ్మాయి కాడ వచ్చగా కావాల్సినవన్నీ అరగంటలో తీసుకొని ఇంకా గబాని వెళ్ళాలన్నమాట, లేకపోతే రాదు అనుకుని తీసుకుంది. ఇవన్నీ ఏ ఒకటి ఉందో బేకరీలు అని మళ్ళీ హోటల్స్ అని చాలా ఉన్నాయండి ఇటు. ఇంకా పొగలు అయితే మొత్తం చూపించేదాన్ని, నైట్ కదా చీకటి చీకటి కానొస్తుంది, చీకటి చీకటిగా కానొస్తుంది. ఇంకా DMartలోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. మొత్తానికైతే DMart దగ్గరికి అయితే వచ్చేసి అది చూసారా పెద్ద కనొస్తుంది. ఇంకా DMartకి వెళ్ళి అయితే మనం కావాల్సిన సరుకులన్నీ తీసేసుకుందాం. ఇంకా ఎంత ప్రైస్ అయింది అనేది మీకు ఇంటికి పోయిన తర్వాత మొత్తం చూపిస్తాను. తీసుకునేటప్పుడు కొన్ని, మొత్తం తీసుకున్నా కొన్ని చూపిస్తాను. సరేనండి, ఇంకా మాకు కావాల్సినవి అయితే ఏరుకుంటున్నాము. అన్నయ్యలు ఉంటారు కదా, అవి తీనిరండి DMartలో, అందుకని చెప్పేసి అయితే కంటిన్యూ చేయలేకపోతున్నాం. ఇదిగోండి చాలా తీసుకున్నాం, ఇంటికి పోయినా చూపిస్తానే అనేది. బాగా పని చూడండి అట్టుంది, అదే ఇటు అట్టుందా ఏందన్నీ వేస్తున్నాడు అండి. తర్వాత బిల్లు వచ్చినా చూడాలి అట్టుండిద్దు. ఇంకా మ్యాగీ అవన్నీ అయితే ఉన్నాయి, ఇవన్నీ మేము తీసుకోం ఎందుకంటే నేను తినను, గుడ్డిగాడు అన్నీ అయినా ఉండాలి. ములికి మా అమ్మకి బాగాలేదు. గులాబ్ జామ్ అని చాలా ఐటమ్స్ ఉన్నాయి.
పాస్తాలో రకం ఇది తీసుకుంటావా లేక ఇది తీసుకుంటావా?
మీ అక్క ఉంది ఏది?
మా అక్క ఏమన్నా?
ఇది చాలులే, ఒక రోజు చాలు, బాగుంటే తర్వాత తీసుకోవచ్చు, మళ్ళీ వస్తా ఉంటాంగా.
ఇది ఆడ
వచ్చేసి బిస్కెట్స్, చాక్లెట్స్ తిని
ఆరం తర్వాత వాయిస్ ఓవర్ మాట్లాడతాను. మనం ఇందాక వచ్చింది ఇటే కాబట్టి
ఇంటి ఎప్పుడు వచ్చినా వచ్చింది. చేసి cool drinks, cokes, biscuits, chocolate. ఏంటి తీస్తున్నావు? చేసి cool drinks, cokes, biscuits, chocolate. ఏంటి తీస్తున్నావు? ఎవరన్నా ఉన్నారా సర్దే ఊర్లో?
చూడు.
అంటే గుడి కడిగి
ఏంటిది బుడిగాడికి సూపా?
సోప్ ఏది అవుతుంది? అన్నీ జాన్సన్ ఉన్నాయి.
చూడు.
అంటే గుడి కడిగి
ఏంటిది బుడిగాడికి సూపా?
సోప్ ఏది అవుతుంది? అన్నీ జాన్సన్ ఉన్నాయి.
నీకు అయితే తీసుకున్నా. ఇంక ఇంటికి పోయిన తర్వాత అయితే ఇంక వైనింగ్గా నేను సర్దేటప్పుడు అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇంక మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇంక లోన్ వేసుకేసుకోవాలి గబగబా. ఈ విధంగా అయితే ఇంక మొత్తం లోన్ వేసుకోవాలా. ఇంకొన్ని ఇంక మొత్తం అయితే తీసుకున్నాం కదా, ఇంక లోన్ వేసేసుకోవాలి.
నీళ్ళు కట్టరు ఇంకోటి ఏది?
నెయిల్ కట్టర్లు తీసుకున్నావు బుడిగాడిది?
తీసుకో.
తీసుకున్నా.
తీసుకోలేదు మే.
ఇవి అనమాట. ఇంకా మొత్తం అయితే రేపు సర్దేటప్పుడు కూడా చూపించి ఎంత అయినాయని చెప్పేసి అయితే బిల్లు కూడా అయితే చెప్తామండి. లాభం అనుకోవాలా లేకపోతే లాస్ అనుకోవాలా, ఇంక రేపు వీడియో తీసిన తర్వాత మీరే చెప్పండి, కామెంట్ చేయండి.
ఈ రెండే వేసావా?
ఎయ్యి ఇంక ఇంతే ఉంచితే ఉంటాయి కదా, వేరే దాంట్లో పోయకుండా.
వద్దు ఇంకా.
ఇంకా సరుకులు అయితే తీసుకున్నాం. ఒక గంట అరగంట పైనే పట్టింది. అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మధ్యలో ఏమన్నా తీసుకున్నా ఏంటో కూడా చూపిస్తాను. సరుకులు అన్నీ దీంట్లో వేసుకున్నాం కదా, ఇంటికి వెళ్ళాలి తొందరగా, మళ్ళీ బుడ్డిది వేసింది. ఈ టైం తిరిగే పనిలోనే ఉండి అండి అన్నీ.
దాంట్లో చదువుకున్నా వచ్చావు.
అదిగోండి
ఆర్డర్ కావాలి, దాంట్లో చదువుకున్నా వచ్చావు.
అలా దాంట్లోనా?
చేయాలి మనం.
లక్కు బావాను. ఎనీ టైం వెలుగుతూనే ఉంటాయా? అదిగోండి ఇంకా లైట్స్ అయితే.
ఇంకా తీసుకోవాలా ఇంకా?
ఇంకా DMart నుంచి సరుకులు వచ్చేసరికి ఇంక ఈ జామ్ అయిందండి. 9:30 ఆ మధ్యలో అవుతా ఉంది. అత్తమంది ఇంకేడే ఉండేనమ్మ తినని, ఇంకా సరుకులు ఇప్పుడే తెచ్చుకుంది. టైం చాలా అయిందని చెప్పేసేసరికి ఇంకా అత్తమ్మే వండేసింది, తిన్నామండి. ఇంకా బుడ్డ వచ్చేసరికి అయితే ఉయ్యాల్లో వేసారనమాట. కాసేపు ఏడిసింది అంటున్నా ఎదురుకొచ్చి, ఉయ్యాల్లో వేసి పోగానే నిద్రపోయింది. ఇంకా ఏందో అరగంటలో వస్తాం అనుకున్నా, అరగంట పిచ్చే పట్టింది. ఇంకా బావేమో ఇంకా అయ్యి అన్నాడు, ఇంకా ఇది తీసుకుందాం ఇది తీసుకుందాం అన్నాడు. అసలు బిల్లు అయితే మామూలుగా రాలేదు, సగం బిల్లు దానికి అయిపోయింది పని డబ్బుల్లో.
అంటే చేసుకోవాలి తినాలంటారు, అచ్చం తిండి మీద కాకుండా చేసుకోవాలి తినాలన్నారని బాగా చాలానే తీసుకున్నాడు. ఇంక మళ్ళీ మళ్ళీ వాటికి వీటికి కొట్లకి ఎందుకు, ఇంకా ఒకసారి తీసుకునే పని అయితే ఇప్పుడే తీసుకో, ఇంక నేను మళ్ళీ మధ్యలో తీసుకురాలేను అని చెప్పాడు. ఇంకా సరే బావ అని చెప్పానండి. ఇంకా బావ అయితే ఇంకా ఒక్కటొక్కటైతే చూపించి మొత్తం అయితే సరుకులన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా గ్యాస్ సిలిండర్ తీసుకొని రావాలండి. ఇంక సిలిండర్ తీసుకొచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇంకా సిలిండర్ అలానే చాలానే తీసుకురావాలి. గ్యాస్ అయితే సీల్ తీసి అలానే గ్యాస్ ముట్టియాలి. మా వదిన రమ్మంటే అక్షయ్కి అది కాక బాగాలేదు, మా వదిన ఇంత దూరం పిల్లల్ని వేసుకొని ఆడొచ్చింది అని చెప్పేసి మేము అది కాక నైటే ముట్టియాలి, నైట్కి నైట్కి రాలేదు కదా అందుకని చెప్పేసి అయితే ఇంక బావ నా చేతులతో నేనే ముట్టిస్తాను అన్నాడు. మరి చూద్దాం, ఒకవేళ కుదిరితే వదిన రావచ్చు, లేదా చూద్దాం ఇంకెలా జరిగిద్ది గ్యాస్ ముట్టడం అనేది. ఇంక సరుకులు అయితే నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చిద్దండి, సరేనా? చూడండి, ఇంక DMartలో అయితే ఇంక చాలామంది అసలు రద్దీగా ఉందన్నమాట. ఎంతోమంది తీసుకుంటున్నారండి ఆడైతే, మామూలుగా లేరు జనం. అందరూ అసలు బుట్టలకి ఏరుకుంటున్నారు, నిండగా ఏరుకుంటున్నారు, ఒక్కరు కూడా ఖాళీగా పోలేదు. కొంతమంది ఏమో టైం పాస్కి పోయిన వాళ్ళు ఏరుకున్నట్టు ఏరుకొని దాంట్లో వేసి వస్తున్నారు. చూసాము, చాలా బాగానే ఉంది. ఇంకా బయట రేటుకి ఈ రేట్లకి ఎంత తేడానే నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను. ఇంకా మీరే చెప్పండి, ఇంక మామూలుగా ఇటు కాస్ట్ విడిగానే ఎంత పడిద్దా లేదా DMartలోనే తగ్గించారా పెంచారా అనేది మీరే కామెంట్ చేయండి. ఇటు సిగ్నల్స్ లేవండి, ఇంక వీడియోలు అప్లోడ్ చేద్దామంటే సిగ్నల్ ఉంటే అసలు ఆ వీడియోలు ఏ రోజుకి ఆ రోజు రెండు రెండు అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళం. సిగ్నల్ లేదు, అందుకే కుదరట్లేదు అనమాట. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేకులాగా పడుతుంది ఏందనుకున్నారు, ఇటు గుడిసెలు ఏంది, ఇంకా రేకులేనమాట. మా హౌస్ అనేది ఎలా ఉందనేది అయితే నేను హోమ్ టూర్ చేస్తానండి ప్రాపర్గా, సరేనా? చూడండి తప్పకుండా, చూస్తూ చూస్తూ మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? Bye bye.